జగన్ మానసిక పరిస్థితి బాగోలేదని, అందుకే లండన్ వెళ్లి వైద్యం చేయించుకుంటున్నారని మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎద్దేవా చేశారు. గత 5 ఏళ్లు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు రాష్ట్రంలో విద్వేషాలు రెచ్చగొడుతున్నారని మంత్రి విమర్శించారు.
చేయాలో తెలియక అవసరం లేని అభియోగాలు చేసి, లేకపోతే మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఏదో చెయ్యాలని, కులాల మధ్య విద్వేషం రెచ్చగొడదామన్న వాళ్ళు నైజాన్ని కొనసాగించాలని చూస్తా ఉన్నారు. అది ఉపేక్షించేది లేదు. ఏదో పోకిరి సినిమాలో ఆలీగడ్ బాబు బాబు అని తిరుగుతున్నట్టు ప్రతిపక్షం అని చెప్పి భిక్షాటం చేస్తా ఉన్నారు. మరి ఈ రోజున వైసీపీ వాళ్ళు విష ప్రచారం రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మట్లేదు. పోయి వాళ్ళు చేసిన అవినీతిని కవర్ చేసుకోవడానికి వాళ్ళు కొన్ని కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టడానికి చూస్తా ఉన్నారు. అది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని కోరుకుంటూ, స్కూల్ పిల్లల్లో అటెండెన్స్ వేసుకుని వెంటనే పారిపోయాడు. ఏదేమన్నప్పటికీ ఆయన మానసిక స్థితి కూడా బాగోలేదని ప్రజలు అందరూ గుర్తించారు. లండన్ కూడా వెళ్ళి వైద్యం చేయించుకుంటా ఉన్నాడు. అతి త్వరలో మాకు తెలిసి సెట్ అవుతుంది అని అనుకుంటున్నాం. సెట్ అవ్వని పక్షంలో ఈ అభివృద్ధి ఇంకా చూసి మరింత మానసిక శోభ అనుభవిస్తుంటే మాత్రం ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆయన సహకరిస్తాం. మంచి హాస్పిటల్ చూసి వైద్యం చేస్తాం.